Hello అండి, welcome to SKP handlooms. Mangalagiri pure handloom పట్టు శారీ అండి, విత్ పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్ వస్తుంది. కింద వచ్చేసి జరీ వీవింగ్ అలాగే టెంపుల్ బార్డర్తో పోచంపల్లి ప్యూర్ పట్టు బై పట్టు బార్డర్ అయితే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్గా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మనకి, ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీ, అలాగే రన్నింగ్ పళ్ళు బ్లౌజ్తో పోచంపల్లి బార్డర్ శారీస్. చాలా సింపుల్గా ఉంటుంది. బార్డర్ జరీ వీవింగ్తో స్మాల్ బార్డర్ అయితే వచ్చి మనకి స్మాల్ పోచంపల్లి బార్డర్ అయితే వస్తుందండి. మనకి త్రూ అవుట్ the మనకి బ్లౌజ్తో కూడా బార్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి లావెండర్ షేడ్ అండి, మనకి వైట్లో కలనేత వచ్చింది. ఇది వచ్చేసి లెమన్ ఎల్లోలో పింక్ వస్తుంది కలనేత వీవింగ్, గ్రే కలర్. ఇది వచ్చేసి బ్లూ. ఒక 20+ కలర్స్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వచ్చింది పళ్ళు బ్లౌజ్, గ్రీన్ కలర్కి గోల్డెన్ బ్లాక్లో కలనేత వచ్చింది, గోల్డ్ షేడ్. ఇది ఆరెంజ్ అండి, రెడ్లో కలనేత. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి 2700 రూపీస్ అయితే పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి పట్టు శారీస్. రెండు బల్క్లో ఎవరికైనా కావాలన్నా కానీ మీకు ప్రొవైడ్ చేస్తామండి, బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వగలము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. రీసెలర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, రీసెలర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము, డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ వీటిలో కలర్స్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి బార్డర్లో అయితే మనకి ప్రింట్ అయితే వస్తుంది. ఇవి gap border saris, all over middle పార్ట్లో ఏంటంటే చెక్స్ ఉంటాయండి. బార్డర్లు అయితే మనకి ఈ రకంగా స్క్రీన్ ప్రింట్స్ అయితే వస్తాయి, విత్ స్మాల్ జరీ బార్డర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, రన్నింగే వస్తుంది వీటికి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్లో కూడా సింగిల్ సైడ్ అయితే ప్రింట్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి బోత్ సైడ్స్ ప్రింట్స్ వచ్చి మనకి మిడిల్ చెక్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. స్మాల్ బార్డర్లో మనకి సింపుల్గా ఉంటాయండి. మిడిల్ చెక్స్లో మనకి ఏంటంటే ప్రింట్స్ వస్తాయి కాబట్టి బార్డర్లో కొంచెం మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ మనకి క్రీమ్ షేడ్ అండి, హాఫ్ వైట్ అంటాం కదా, ఆ షేడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి రంగోలీ డిజైన్, ఇది కూడా సేమ్ అండి. ఇట్లా మనకి ప్రజెంట్ అయితే ఈ డిజైన్స్లో అయితే ఈ శారీస్ రెడీగా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 2500 రూపీస్ అయితే పడుతుందండి. చూడండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ వచ్చింది సిల్వర్ జరీలో. ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి ఈ రకంగా మనకి లత డిజైన్ అయితే ప్రింటింగ్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇది వచ్చేసి బాందిని కాన్సెప్ట్లో ఉంది. ఇది పింక్లోనే పిచ్ why design అండి. బార్డర్లో బోత్ సైడ్స్ వస్తుంది మనకి డిజైన్. బ్లౌజ్ కూడా మనకి సింగిల్ సైడ్ అయితే వస్తుంది. ఇది చూడండి, మంచి బ్లాక్ కలర్లో వచ్చింది ప్రింటింగ్ డిజైన్, పీకాక్ డిజైన్ అయితే వస్తుందండి వీటిలో.
చూడండి, ఇట్లా డిఫరెంట్గా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, నచ్చిన శారీ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. 2500 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో బుటీ స్టైల్లో వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా చూస్తున్నారు కదా, మంచి గట్టినేత వీవింగ్లో అయితే శారీ ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ ఈ శారీకి అయితే కాంట్రాస్ట్ వచ్చిందండి. ఈ రకంగా చంద్రకాంత్ కలర్ అయితే కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్తో. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి పీకాక్ అలాగే ఫ్లోరా మనకి ఫ్లవర్లు వచ్చాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే బుటీ డిజైన్ వచ్చింది. ఒక వరుస ఏంటంటే మనకి లైన్ ఒక బిగ్ బుటీ ఉంటుంది, ఇంకొకటి ఏంటంటే స్మాల్ బుటీ అలా వస్తుందండి. పైన వచ్చేసి స్మాల్ టెంపుల్ బార్డర్ అయితే ఉంటుంది. బార్డర్ కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. మంచి వెడ్డింగ్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్స్కి మంచి శారీ ఆప్షన్ ఇది. వీటి కాస్ట్ వచ్చేసి మీకు 4300 రూపీస్ అయితే పడుతుందండి. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ మనకి పట్టు కాన్సెప్ట్లో పట్టు కాటన్ మిక్స్లో గట్టినేత శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా Mangalagiri అంటే దొరియా వీవింగ్ వస్తుంది కదా, ఇవన్నీ ఏంటంటే గట్టినేత కాన్సెప్ట్లో రెడీ చేయించాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. బ్లాక్ కలర్ అయితే అసలు వీటిలో లేదు, అన్నీ కూడా నార్మల్ కలర్స్లోనే ఉన్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వచ్చి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి తీగ బుట్ట అయితే వస్తుందండి. ఈ రకం కంచి బార్డర్లోనే రిచ్ పళ్ళుతో వస్తుంది. రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంది, బ్లౌజ్ ఈ రకంగా ప్లేన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ రకంగా తీగ బుట్ట అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటాయండి బుటీస్. చూడండి, ఈ రకంగా ఉంది శారీ. ఇవి కూడా మీకు సేమ్ కాస్ట్ 4300లోనే ఈ శారీస్ కూడా ఇస్తున్నామండి. బిగ్ కంచి బార్డర్తో లేటెస్ట్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మంచి మంచి బుటీ డిజైన్స్, రిచ్ పళ్ళుతో చాలా గ్రాండ్గా ఉండే శారీస్ ఇవి. గట్నేత కాన్సెప్ట్ అండి. శారీస్ అన్నీ కూడా మనకి గట్నేత వీవింగ్లోనే ఉన్నాయి. డబుల్ వీవింగ్ వస్తుంది శారీ. చూడండి, డిఫరెంట్ బార్డర్స్లో అయితే ఉన్నాయి ఈ శారీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనం సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ ప్రైస్కి ఇస్తామండి. ఈ శారీస్ కాస్ట్ మీకు జస్ట్ 4300 రూపీసే, ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ ఉంటుంది.